సాధారణంగా నిద్రపోయిన సమయంలో మన కుటుంబ సభ్యులు కానీ, బంధుమిత్రులు లేదంటే ఇతర స్నేహితులు చనిపోయిన వారు అప్పుడప్పుడు కలలో కనిపిస్తూ ఉంటారు. దీంతో ఒక్కసారిగా నిద్రపోయిన వారు భయాందోళనకు గురవుతూ ఉంటారు. అయితే చనిపోయిన వారు కలలో కనిపించడానికి కొన్ని ప్రత్యేకమైన కారణాలు ఉన్నాయట. కలల శాస్త్రం ప్రకారం వారు మన కలలో కనిపిస్తున్నారంటే వారి యొక్క ఆత్మ ఈ లోకంలో సంచరిస్తుందని అర్థం చేసుకోవాలి. అయితే ఈ చనిపోయిన వారి ఆత్మలు మన కలలో కనిపించినప్పుడు కొన్ని నియమాలను పాటించాలని, దీనివల్ల శుభ ఫలితాలు పొందవచ్చని స్వప్న శాస్త్ర నిపుణులు అంటున్నారు. ముఖ్యంగా చనిపోయిన వ్యక్తులు తరచూ కలలో కనిపించినట్లయితే రామాయణ, భగవద్గీత పురాణాలను చదవాలి. ఒకవేళ వారు ఎంతో బాధతో ఏం మాట్లాడకుండా మన కలలో కనిపిస్తే మీరు ఏదో తప్పు చేయబోతున్నారని సంకేతమట. ఇక అదేవిధంగా మనం చనిపోయిన మన బంధువులు ఆకలితో కనబడితే వెంటనే పేదవారికి అన్నదానం చేయాలి. దీనివల్ల మన బంధువుల ఆత్మ సంతోషపడుతుంది. ఒకవేళ చనిపోయిన వ్యక్తులు కోపంతో మీ కలలో కనిపిస్తే వారు మీ నుంచి ఏదో ఆశిస్తున్నారని అర్థం. ఒక్కోసారి చనిపోయిన మన కుటుంబీకులు సంతోషంగా కలలో కనిపిస్తూ ఉంటారు. వారు అలా సంతోషంగా నవ్వుతూ కనిపించడం వల్ల మనకు శుభ పరిణామాలు జరగబోతున్నాయని స్వప్నశాస్త్ర నిపుణులు అంటున్నారు. కొంతమంది తీరని కోరికతో మరణిస్తారు. అలాంటి వారు మన కలలో కనిపించి ఇలా చేయమని సలహా ఇచ్చినట్లయితే వారు చెప్పిన దాని ప్రకారం మనం చేస్తే వారి ఆత్మ సంతృప్తి చెందుతుందని స్వప్నశాస్త్ర నిపుణులు చెబుతున్నారు.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.